Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 6వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ ధరలు చూసుకుంటే నిన్నటి మీద పోల్చుకుంటే కొంచెం స్వల్పంగా ఒక 20 నుంచి 30 రూపాయలు అయితే ధర అనేది పెరిగిందని చెప్పుకోవాలి. ముందుగా మదనపల్లి మార్కెట్ 100 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ ధర, 100 rupees to 300 rupees top ధర, లెవెల్ క్లేడ్స్ మదనపల్లి. పలమనేరు మార్కెట్ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 140 రూపాయలు, 10 rupees to 140 rupees. అలాగే వడ్డిపల్లి 10 రూపాయల నుంచి 170 రూపాయలు, 10 rupees to 170 rupees 15 KG box. అలాగే కలకడ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 180 రూపాయలు, 10 rupees to 180 rupees. Chintamani 14 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 160 రూపాయలు, 10 rupees to 160 rupees. అలాగే పుంగునూరు 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 140 రూపాయలు, 10 rupees to 140 rupees. ఇంకా కోలారు నాటకాయలు 30 రూపాయల నుంచి 250 రూపాయలు. అలాగే హైబ్రిడ్ 30 రూపాయల నుంచి 190 రూపాయలు 15.